అందరికీ నమస్కారం అండి. నేను Jagadeesh, Naaprayanam nine YouTube channel స్వాగతం అండి. ఈ రోజు మన ప్రయాణం వచ్చేసి pattiseema ఇది, అంటే pattiseema గ్రామ గ్రామం అండి. ఈ గ్రామం వచ్చి రాజమండ్రి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, ఆ కొవ్వూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చి అఖండ గోదావరి అయిన మరి ఈ గోదావరి మధ్యలో ఒక దీవి అనమాట అండి. ఈ దీవిలో ఈ veereswaraswamy కొలువై ఉన్నాడు. అది veereswaraswamy ఆలయం అండి. దానికి కొద్దిసేపట్లో వెళ్దాము. ఇది మినీ కుంభమేళం కనిపిస్తుందండి. ఈ రోజు మేము వచ్చాం కదా మార్నింగ్, చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇది రావడానికి మార్గం అయితే మనకి రాజమండ్రి నుంచి అయితే పంటలు లాంచ్ మీద రావాలి. ఇలాగా కొవ్వూరు నుంచి వచ్చినప్పుడు అయితే మనకి ఇలా తిరిగి ఒక వస్తుంది ఇక్కడ లాంచ్, అక్కడ బోట్లు ఏర్పాటు చేశారండి. దాని నుంచి రావాలి. మనకి మధ్యలో అయితే ఉంటుంది ఈ గ్రామం. veereswaraswamy వచ్చి స్వయంభుగా వెలిచారు వెలిసారు. ఆ ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చి భావనారాయణ స్వామి అండి. ఒకసారి బయటికి వెళ్దామండి. బయటికి వెళ్ళి మనం అక్కడ ఎలా వచ్చాము గోదావరిలోకి అనేవి అనే విషయం కూడా వివరిస్తాను మీకు. అదంతా కూడా వీడియోలో చూపిస్తాను, చూద్దాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా ఒక లైక్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మీరు ఇచ్చే లైక్ షేర్ సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్ మానిటైజేషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. Thank you friends. మనం ఒకసారి బయటికి వెళ్ళి అక్కడ నుంచి ఎలా ఉందనేది చూద్దామండి. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యామండి. అంటే బైక్ పార్కింగ్ దగ్గర బైక్ పార్క్ చేసి లోపలికి వస్తున్నాము. ఇక్కడ ఒక ఫార్టీ రూపీస్ పెట్టారండి లోపలికి వెళ్ళడానికి గోదావరిలోకి. అది తా తాటాకు పందిళ్ళు వేసారు. ఇక్కడ నుంచి మనం వెళ్తే ఆ నదిలోకి మనకు కనిపిస్తుంది చూసారా, అక్కడ నుంచి ఆ రూట్ అంతా మనం తీసుకుని లోపలికి వెళ్ళాలండి. అదండి, అది పంటలు అవి పెట్టారు అక్కడ అడ్డుగాని గోదావరికి. వాటి మీద మనం ప్రయాణించి మనకు కనిపించి neelachala parvatam అనమాట అండి. ఆ పర్వతంలోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఒక లైన్లోకి మనం పంట ద్వారా వెళ్తున్నాము. ఒకసారి మనం లైన్లోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామండి. ఇక్కడ పంటికి ఒక పంటికి మరొక పంటి జాయిన్ చేసి అలాగా ఒక నాలుగైదు పంటలు జాయిన్ చేసండి మనని ఆ గోదావరి తీరం దాటించే ప్రయత్నం చేశారు ఇక్కడ. అది బాగుందండి, పంటి వెనక పంటి పెట్టి కట్టినట్టుగా బాగుంది. ఇక్కడ పితృదేవతలకు ఎక్కువగా పిండ ప్రదానాలు చేస్తున్నట్టున్నారండి. ఎక్కడ చూసినా కూడా కాయగూరలు అవి ఇవి గట్టిగా ఉన్నాయండి, పొంతులు అయ్యి. గోదావరిలోకి వచ్చిన తర్వాత మొత్తం ఇసుక మీద ప్రయాణం అండి. గోదావరి ఇసుక ఇది. ఈ ప్రయాణం చేసుకుంటూ మనం ఎదురుకెళ్ళాలి. లోపలికి వచ్చామండి. వీరేశ్వర దేవస్థానం mahashivratri లోపలికి వెళ్ళాము. ఫ్రీ దర్శనం ఉందండి, ఇరవై రూపాయలు దర్శనం ఉంది. శిఖర దర్శనం యాభై అండి. మహాశిఖర దర్శనం వచ్చి మూడు వందల రూపాయలు అండి. మనం అయితే ఇరవై రూపాయల దర్శనానికి వెళ్తున్నాం లోపలికి.
క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఏంటంటే మామూలుగా కూడా ఈ pattiseema నది అనేది బిజీగా ఉంటుంది. ఈరోజైతే ఒక మహాకుంభమేళని తలపిస్తుందండి. ఆల్రెడీ మనం వచ్చి వన్ అవర్ అయిందండి లోపలికి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయిపోయేలా ఉందండి దర్శనానికి. అంటే జనం క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి కొంచెం ఇబ్బంది అని చెప్పొచ్చు. ఎంత ఇబ్బంది అయినా సరే మనం ఆ స్వామిని దర్శించుకుని ఆ స్వామివారు కృపకు పాత్రలు అవుదామండి. చూసారు కదా జనం ఎలా ఉన్నారు, చాలా బిజీ బిజీ. mahashivratri రోజు అంటే మనకి చెప్పక్కర్లేదు. ఇంకొక విషయం ఏంటంటే మేము రాజమండ్రి మీదుగా వచ్చామండి. రాజమండ్రి మేము మార్నింగ్ వచ్చి ఎనిమిది అయ్యేసరికి రాజమండ్రిలోకి ఎంటర్ అయ్యాము. ఇంకా రాజమండ్రి అనేది అసలు ఖాళీ లేదండి. ఎక్కడ చూసినా కూడా మనకి టిఫిన్స్ రకరకాల ఏర్పాట్లు చేశారు. ప్రతి వీధి వీధిలో కూడా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. మనం ఇప్పుడు మహాద్వారానికి వచ్చేసామండి. ఈ ద్వారంలో వెళ్ళి దేవుణ్ణి మనం దర్శించుకోవాలి. విషయం ఏమిటంటే లోపలికి వెళ్ళేసరికి కెమెరా అలౌ చేయరంట. అంటే క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల. మామూలు టైంలో అయితే అలౌ చేస్తారంటండి. మనం కొంతవరకు కెమెరా ఎలా ఎలా ఉంటుంది వరకు అంతవరకు వీడియో చూడండి. నా ప్రయాణం అంతా కూడా ఎక్కువగా బైక్ మీదే కొనసాగుతుందండి. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ మనం బుట్టగూడెం వెళ్ళినా, ఒకవేళ pattiseema వచ్చినా, ఎక్కడికి వచ్చినా కూడా నేను బైక్ మీద రావడం జరుగుతుంది. మార్నింగ్ తెల్లవారుజామున త్రీ థర్టీ ఫోర్ కల్లా నేను బయలుదేరుతానండి. బయలుదేరి మనం కొన్న గమ్యస్థానం చేరుకునేసరికి దగ్గర దగ్గరగా పది అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఈ రోజు వీడియో చేయాలన్నా కూడా రోజు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తానండి. కొంచెం ఇదంతా కూడా మీరు దృష్టిలో పెట్టుకుని నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్ళి వచ్చేసామండి మనం. అంటే టెంపుల్లోకి వెళ్ళి వచ్చాము. యువతలే బయటకు వచ్చిన వెంటనే రైట్ సైడ్లో ఒక టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్లో అమ్మవారు ఉన్నారు. ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. ఎవరైనా అడిగితే ఆ వీళ్ళు చెప్పడం ఏంటంటే అన్ని స్త్రీ పుని స్త్రీ అంటే ఇద్దరు దేవతలు అంటండి. ఇక్కడికి వచ్చేసరికి పిల్లలు లేని వారు ప్లస్ సౌభాగ్యం కొరకు మాత్రం ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారండి. ఇది సీతారామచంద్ర స్వామి వారి ఆలయం అండి. ఇందాక మీకు చెప్పినట్లుగా ఈ ఆలయం వచ్చండి, అది క్షేత్రపాలకుడు భావనారాయణ స్వామి అండి. ఈ ఆలయం వచ్చి లోపలికి వెళ్దామండి. ఆ భావనారాయణ స్వామిని కూడా దర్శించుకుందాం. ఇక్కడ కూడా కెమెరా ఎలా లేదంటారేమో చూద్దాం. స్వామిని దర్శించుకుందాం. సరే, బయటకు వచ్చేసానండి. మొత్తం దర్శనం అయిపోయింది. పైనుంచి మన neelachala parvatam అనమాట అండి. ఇది నది మధ్యలో చూసారు కదా, మనకి ఆ తీర్థం కొనసాగుతుంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇటువంటి ప్రయాణాలు నాకు ఎంతో సంతృప్తినిస్తాయి.
ఇదంతా తీర్థం అండి. ఇంకొన్ని రాజమండ్రి నుంచి వచ్చే సైడ్ అండి, ట్రాక్టర్ మీద వెళ్తున్నారండి జనం. వీళ్ళు ఎదురుకెళ్ళిన తర్వాత గోదావరిలో అక్కడ లాంచ్ ఉంటుంది అన్నమాట అండి, దాంట్లోంచి ప్రయాణిస్తారండి వీళ్ళంతానే. సరే, మనం కొండ దిగి కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్ళేటప్పుడు క్రౌడ్ ఎలా ఉందో చూసాం కదా, ఇందాక వరకు చూసిందండి మనం పైనుంచి చూసాము. ఇంకా దీంతో మనం వీడియోని ఎండ్ చేద్దామండి.